ఆకలిగా అనిపించినప్పుడు ఫ్రైడ్ రైస్లా ఉంటుంది, friedrice అస్సలు కాదు, టేస్ట్ మాత్రం ఇచ్చి పడేస్తుంది. ఒక్కసారి రెసిపీ ట్రై చేయండి, మీరైతే ఫిదా అయిపోతారు అసలు. ప్యాన్లోకి ఆయిల్ యాడ్ చేసుకుని పోపు దినుసులు కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయిన తర్వాత దానిలోకి ఎగ్స్ని కూడా యాడ్ చేసుకొని ఆ తర్వాత తగినంత కారాన్ని సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఏముంది చెప్పండి, బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ పడుతుంది మనకు ఫ్రై అవ్వడానికి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేసుకొని కరివేపాకు, ఆనియన్స్ నేనైతే లాస్ట్లో యాడ్ చేసుకుంటున్నానండి ఆనియన్స్. అలా ఫ్రై చేసుకున్న వాటిని పక్కనైతే పెట్టేసుకుంటున్నాను నేను. అదే ప్యాన్లోకి మనం రైస్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. నేనైతే తగినంత రైస్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. రైస్ని కూడా యాడ్ చేసుకొని ఆ తర్వాత దానిలో కారం కూడా యాడ్ చేసుకుంటున్నాను. కారం చూసారా ఎంత రెడ్గా ఉంది, భలే ఉంది కదా అసలు. ఆ తర్వాత ఏముంది చెప్పండి, మన మసాలా ఉంటుంది కదా, ఆ మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకొని సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న వాటిని కూడా దీనిలో ట్రాన్స్ఫర్ చేసేసుకొని బాగా కలిసిపోయేలా తిప్పేసుకోవడమే. ఆ తర్వాత మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత తీస్తే మన రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంతవరకు నా వీడియో చూసారు కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి ప్లీజ్.